తేదీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. శనివారం పౌర్ణమి, రోహిణి నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. రోహిణి నక్షత్రం పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి నల్ల మైలా మీద, పింగళ ఎర్ర కోడి మీద, కాకి ఎర్ర గౌడు మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పౌర్ణమి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదిహేను పదకొండు పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. అంటే పద్నాలుగు పూర్తిగా పౌర్ణమి అనేది ఉంటుంది. పదిహేనో తారీఖు దాకా వరకు పౌర్ణమి అనేది ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి కృష్ణ శుక్లపక్షం ఆధారంగానే రంగు అనేది ఆడటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. శనివారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనకి నిన్న బ్రదర్ అనేది కమెంట్స్ పెట్టడం అనేది జరిగింది. తెల్ల రెక్కలు, నడుములు, మెడలో తెలుపు, వీటన్నిటి తెలుపు ఉన్నప్పుడు చెంపలు అనేవి తెలుపు ఉంటే అవి వేటి కింద వస్తాయని. ఎక్కువగా కోళ్ళు అనేవి తెల్ల చెంపలు ఉంటే అవి కోడిగా ఎక్కువగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. సరే, కోడిగా పోట్లాడుతుంది, ఓకే, ఇక్కడ దాకా మ్యాటర్ బాగానే ఉంది. తెల్ల చెంపలు ఉన్నవి కోడిగా పోట్లాడటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఉండి ఎదురు తెల్ల చెంపలు అనేది ఉంటే అది ఎక్కువ శాతం కోడిగా పోట్లాడుతుంది. సరే, కోడిగా పోట్లాడుతుంది కాబట్టి కాకి తెల్ల చెంపలు ఉంటే దాన్ని కోడి కాకి పందెంలోనే వేసుకోవాలి. అంటే కోడిడాగ పందెంలో కూడా కోడి ఉంది కదా అని కోడికాకిని కోడికాకి తెల్ల చెంపలు ఉన్నాయి, తెల్ల చెంపలకు ఉన్న కోడికాకి ఉంది, దాన్ని పెట్టుకుంటే మనం విజయం సాధించటం అలా జరగదు. దేనికైతే తెల్ల చెంపలు ఉన్నాయో, ఏ రంగుకైతే తెల్ల చెంపలు ఉన్నాయో, కోడి డాక్కి తెల్ల చెంపలు ఉంటే దాన్ని కోడి డాగ పందెంలో వినియోగించుకోవాలి. అదేవిధంగా తెల్ల చెంపలు ఉన్న కోడికాయకు ఉంటే దాన్ని కోడికాయకి పందెంలో వినియోగించుకోవచ్చు, కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. దాని యొక్క రంగును బట్టి ఆ తెల్ల చెంపల్ని ప్లస్ చేసుకుని మనం వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంతేగాని తెల్ల చెంపలు ఉన్నదల్లా ప్రతిదీ కోడి అవుతుంది. బట్ ఏంటంటే దాన్ని కోడి నెమిలి పందెంలో కో తెల్ల చెంపలు ఉన్న కోడి నెమిలి మాత్రమే వినియోగించుకోవాలి. అలా అని తెల్ల చెంపలు ఉన్నాయి కదా అని ఈ కోడి డేగల్ని అలాంటి వాటిని వినియోగించుకోకూడదు. వాటి గురించి కూడా పూర్తిగా వీడియో చేస్తాను. ఆల్రెడీ నా కలర్ అప్డేట్ ఛానల్ గురించి నేను చాలా వరకు ప్రజెంటేషన్స్ చేశాను. ఇప్పుడు ఆ ప్రజెంటేషన్ గురించి ఇంకా పూర్తిగా నేను డీటెయిల్గా చెప్పడం అనేది జరుగుతుంది. వన్ ఆర్ టూ డేస్ అంటే మ్యాక్సిమం మండే నుంచి నేను ఈ ఛానల్ అనేది కలర్ అప్డేట్ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తాను. vision of kukkutasastram దాని యొక్క లింకులు కానీ ప్రతి ఒక్కటి పెడతాను. దాంట్లో ఏంటంటే ఓన్లీ కోడ్ గురించి డిస్కస్ చేస్తాను. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఒకే కోడ్ గురించి, ఆ రంగు గురించి, దాని గురించి డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. వాటిలో భాగంగానే ఈ తెల్ల చెంపల కోళ్ళు గురించి నేను డివైడ్ చే ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేది జరుగుతుంది. తెల్ల చెంపలు ఉన్నదల్లా ప్రతిదీ కోడి అవ్వాలి అనేది రూల్ కాదు. బట్ రూల్ ఏంటంటే దాని యొక్క కాళ్ళు నల్లగా ఉండి చెంపలు తెల్లగా ఉంటే అది కోడిగా రావచ్చు, కాకిగా రావచ్చు. అలాంటివి కూడా పాయింట్స్ ఉన్నాయి. ఆ పాయింట్స్ అన్ని కూడా కవర్ చేస్తూ నేను వీడియో చేయడం అనేది జరుగుతుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఇది పింగళ నెమిలి, లేకపోతే నెమిలి పింగళ అని కూడా అంటారు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ అంటే ఎదర పిచ్చుక పొడ ఉండి పైన నెమిలి పశ్చిమ అనేది ఎక్కువగా ఉంటే దీన్ని నెమిలి పింగళగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ నెమిలి పింగళ పందెంలో కాకి నెమలిలో కోడి చూపున్నవి కూడా నెమిలి పింగళాలకు వస్తాయి, అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడిపుంజు కాకి నెమిలిలో కూడా నెమిలి పింగళాలు అనేవి ఉంటాయి, అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా వరకు ఉంటుంది. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ. కోడి డేగ అంటే ఎదర డేగ బరకుండి మెడలో మరియు రెక్కలు మరియు కోడి చూపు అనేది ఎక్కువగా ఉంటే కోడి డేగ మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఎర్రబొట్లు పింగళ అంటే నల్ల బొట్లు లేకుండా అచ్చగా ఎర్రబొట్లు ఉంటే పింగళ కూడా కోడి డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోడి రసంగులు, మెడలో కోడి చూపున్న రసంగులు కూడా ఈ కోడి డేగ పందెంలో వినియోగించుకోవడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా కోడి కక్కిరాయలు కూడా ఈ వినియోగించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మూడో జాము ఉదయం ఎనిమిది పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి. కాకినెమిలి అంటే నల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడా కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. అదేవిధంగా అబ్రాసులు కూడా కాకినెమిలి కింద వస్తాయి. అవి కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ కోడి సీతువాలు విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. అదేవిధంగా తెల్ల కక్కిరాలు కూడా విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు. కటిక కాకినెమిలి అని ఎందుకు చెబుతున్నానంటే కాకినెమిలిలో ఎక్కడ కూడా కోడి చూపు లేకపోతే దాన్ని కటిక కాకినెమిలి అంటారు. ఎగ్ మాత్రం కోడి చూపు ఉన్నది కోడి పింగళాలో కాకినెమిలి అనేది ఉపయోగపడుతుంది. అది విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాకి మీద తొంభై శాతం ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ విజయం తొంభై తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా కోడి డేగ బదులుగా కోడి గేరువాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ముసుగు రంగు కోడి పింగళాలో తెల్ల కక్కిరాలు మరియు కోడికాకి నెముళ్లను కూడా వినియోగించు. కోడికాకి కోడి పింగళాలో ఉపయోగించే నెముళ్ళు అంటే ఎదర భాగం పిచ్చుక రంగు గౌడు ఉండి మెడలో కోడి చూపు ఉన్న నెముళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాడికి డేగ. కాకి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ. కాకిడాగ అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, మెడ రెక్కలు మరియు నడుం పైన డేగ పశం అనేది ముదురు రంగు డేగ పశం అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెరుపు అనేది ఉంటే అది డేగ పోట్లాడటానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. ఎక్కడైనా సరే కోడి చూపు అనేది ఉంటే అది కోడి కాకి డేగగా కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటిని మాత్రం మీరు కలర్ ఐడెంటిఫికేషన్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంటుంది. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ జీర్ణశక్తి కొరత అంటే ఆ కోడిపుంజు ఆ పందెంలో విజయం సాధించదు అని కాదు, రోజు ఉండే కదలికల మీద దాని యొక్క కదలికలు అనేవి తక్కువగా ఉంటాయని దాని గురించి చెప్పటం అనేది జరుగుతుంది.